హాయ్ ఫ్రెండ్స్, 1997లో National Oceanic and Atmospheric Administration (NOAA) పరిశోధనలు దక్షిణ పసిఫిక్ మహాసముద్రంలో చాలా బిగ్గరగా అల్ట్రాలో ఫ్రీక్వెన్సీ తెలియని మూలం ధ్వనిని విన్నప్పుడు ఆశ్చర్యపోయారు. NOAA యొక్క పసిఫిక్ మెరైన్ ఎన్విరాన్మెంటల్ లాబొరేటరీ (PMEL) రూపొందించిన నీటి అడుగున మైక్రోఫోన్ల శ్రేణిని ఉపయోగించి వారు అగ్నిపర్వత కార్యకలాపాలను వింటున్నప్పుడు ఈ ధ్వని నమోదు చేయబడింది. బ్లాఫ్ అనే మారుపేరుతో పిలువబడే ఈ ధ్వని చాలా బిగ్గరగా ఉంది. ఇది పసిఫిక్ అంతటా 5000 కిలోమీటర్ల దూరంలో ఉంచబడిన హైడ్రోఫోన్ల ద్వారా వినబడింది. ఇక దీని మూలం 50 డిగ్రీల సౌత్, 100 డిగ్రీల వెస్ట్ కోఆర్డినేట్లకు సుమారుగా త్రిభుజాకారంగా ఉంది. ఇది దక్షిణ అమెరికా కొనకు అవతల ఉన్న మారుమూల ప్రాంతం. దాని మూలం తెలియనందున బ్లాప్ ఒక రహస్య స్థితిని పొందింది. దాంతో ఇది అనేక మంది సిద్ధాంతకర్తలను ఆకర్షించింది. ఇక అంతేకాక ఇది మానవ జీవికి ఇంకా తెలియని ఏదో సముద్ర జీవిచే చేయబడి ఉండొచ్చని ఊహాగానాలు వ్యక్తమయ్యాయి. నీటి ప్రపంచం భూమి కంటే చాలా తక్కువగా అన్వేషించబడింది. NOAA ప్రకారం ఇది 5% కంటే తక్కువ. ఇక చాలామంది అదే నిజమని నమ్ముతారు కూడా. ఇక కొంతమంది భయానక కల్పన ప్రియులు కొంచెం ముందుకు వెళ్లి ధ్వని వచ్చిన ప్రదేశం రిహే యొక్క మునిగిపోయిన నగరానికి దగ్గరగా ఉందని ఎత్తి చూపారు. ఇక ఇది HP Lovecraft యొక్క భాగస్వామ్య కల్పిత విశ్వం కతులు మిథోస్ నుండి కల్పిత కోల్పోయిన నగరం. ఇక్కడ కతులు అనే ఓ జీవి ఖైదు చేయబడింది. అయినప్పటికీ ఒరేగాన్ స్టేట్ యూనివర్సిటీ మరియు NOAA నుండి భూకంప శాస్త్రవేత్త రాబర్ట్ డిజియాక్ ప్రకారం బ్లాప్ నిజానికి మంచు విరగడం మరియు పగుళ్లు ఏర్పడడం ద్వారా తయారు చేయబడింది. ఇక సముద్ర భూభౌతిక శాస్త్రం లేదా భూగర్భ శాస్త్రంపై అవగాహన ఉన్నవారికి ఎవరికైనా మహాసముద్రంలో శబ్దాలకు సంబంధించి చాలా అరుదుగా రహస్యాలు ఉన్నాయని తెలుసు. అవి భౌగోళిక భౌతికమైనవి. ఇవి సముద్రపు అడుగు భాగంలో అగ్నిపర్వతాలు లేదా భూకంపాలు లేదా వాతావరణానికి సంబంధించినవి. మానవ నిర్మితమైన ఇంకా ఓడలు మరియు ఎయిర్గన్ల నుండి వచ్చే శబ్దాలు సముద్ర జీవులు లేదా భూకంపాలు లేక దూడల కారణంగా, మంచు కారణంగా సంభవిస్తాయి. ఇక భూమిలో నీరు వేగంగా గడ్డకట్టినప్పుడు ఐస్ క్వేక్లు సంభవిస్తాయి. నేల నీటితో నిండినప్పుడు ఘనీభవించిన నేల లేదా రాతి అకస్మాత్తుగా పగుళ్లు ఏర్పడతాయి. ఉష్ణోగ్రతల పెరుగుదల హిమానదీయ మంచును కరిగించడంతో అంటార్కిటికాలో మంచు భూకంపాల సంఖ్య పెరిగింది. కానీ రాత్రి ఉష్ణోగ్రత పడిపోయినప్పుడు నీరు త్వరగా ఘనీభవిస్తుంది. ఇక అలా గడ్డకట్టడం వల్ల ఏర్పడిన ఒత్తిడి పేలుడుగా విడుదలవుతుంది. టెక్టానిక్ ప్లేట్లలో కదలికల వల్ల అవి జరగవు కాబట్టి వాటిని నాన్ టెక్టానిక్ సిస్మిక్ ఈవెంట్లుగా సూచిస్తారు. మరోవైపు ఒత్తిళ్ల కారణంగా హిమానీ నదులలో లోతైన పగుళ్లు ఏర్పడి 60 మీటర్ల వరకు ఎత్తున్న ఓ భాగం అంచు నుండి విడిపోయి సముద్రంలో పడినప్పుడు ఐస్ క్యావింగ్ సంభవిస్తుంది. విరిగిన మొక్కలు అప్పుడు మంచు కొండలు, కాన్పు చాలా పెద్ద పగుళ్ళు లేదా విజృంభించే శబ్దాన్ని సృష్టిస్తుంది. ఇక దాని ఫలితంగా వచ్చే అలలు తరచుగా ప్రమాదకరంగా ఉంటాయి. గ్లోబల్ వార్మింగ్ కారణంగా ధ్రువ మంచుగడ్డలు కరిగిపోతాయి. మంచు దూడలు మరియు మంచు భూకంపాలు చాలా సాధారణంగా మారాయి. నిజానికి ఒక గ్రీన్లాండ్లోనే హిమానీ నదుల దూడల కారణంగా ప్రతి సంవత్సరం 12,000 నుండి 15,000 మంచు కొండలు సృష్టిస్తాయి. ఇక 2005 నుండి 2010లో బ్రాన్స్ఫీల్డ్ స్ట్రైట్ మరియు డ్రేక్ ప్యాసేజ్ దక్షిణ అమెరికా మరియు అంటార్కిటికా మధ్య సముద్ర ప్రాంతాన్ని పరిశీలించిన తర్వాత NOAA మన గ్రహం యొక్క దక్షిణ సముద్ర ప్రాంతాలలో సహజ శబ్దాల యొక్క ప్రధాన మూలం మంచు పగుళ్ల శబ్దాలని కనుగొంది. ఇక ప్రతి సంవత్సరం మంచు కరుగుతున్నప్పుడు మరియు విరిగిపోతున్నప్పుడు లేదా పగుళ్ళు ఏర్పడినప్పుడు ఈ శబ్దాలు సంభవిస్తాయి. ఇక బ్లూప్ సౌండ్ సిగ్నేచర్ ఈ శబ్దాలకు సరిపోలుతుంది. ఇక అంతేకాక ప్రపంచంలోనే ప్రముఖంగా వినిపించే ధ్వని సాధారణంగా రికార్డ్ చేయబడిన వాస్తవ ధ్వని కంటే 16 రెట్లు వేగంగా ప్లే చేయబడుతుంది. ఇక ఇదే చాలామంది దీన్ని రహస్యమైన జీవి చేసే ధ్వని అని నమ్మడానికి కారణం. కానీ అది దాని అసలు వేగంతో ఆడినప్పుడు అది భూకంపంలాగా అనిపిస్తుంది. దాంతో జీవుల సిద్ధాంతాలన్నీ కల్పితాలని రుజువైంది. ఇక సముద్రాలలో ఏర్పడే ధ్వనులపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి Interesting Facts కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.